నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bala Kalyani Vlogs. ఈరోజు పుదీనా రోటీ పచ్చడి తయారు చేస్తున్నాను.
పుదీనా టమాటా పచ్చడికి కావాల్సినవి టమాటాలు 1 కిలో, పుదీనా ఒక కట్ట, అలాగే పచ్చిమిర్చి, ఎల్లిపాయలు కూడా తీసి పెట్టుకున్నాను, రెడీగా పెట్టుకున్నాను అన్ని.
పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి.
తర్వాత
ఎల్లిపాయలు కూడా అందులోనే వేసి వేయించుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేయాలి. అవి వేగిన తర్వాత పుదీనా ఒక కట్ట తీసి పెట్టుకున్నాను కదా, అది కూడా అందులోనే వేసేసి బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టి ఇలాగా మగ్గించుకోవాలి. తర్వాత ఒక దానిలో తీసి పక్కకు పెట్టుకోవాలి.
తర్వాత దానిలోనే టమాటాలు వేసేసి బాగా ఉడికించుకోవాలి. అందులో మనకి తగినంత ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుంటున్నాను. ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలి.
టమాటాలలోనే నీళ్లు ఊరుతాయి కాబట్టి అందులో నీళ్లు పోసుకోకుండా అలాగే ఉడికించుకోవాలి. అలాగైతే పచ్చడి 2 రోజులైనా మంచిగా నిల్వ ఉంటుంది.
మనకి ఏమి తినబుద్ధి కానప్పుడు, జ్వరం వచ్చినా, నోరు బాగాలేనప్పుడు కూడా ఇలాగ చేసుకుంటే మనకి 2 ముద్దలు ఎక్కువే తింటాము. అలాగే పుదీనా కూడా మనకి చాలా మంచిది, ఆకలి మంచిగా అవుతుంది, మనకి జీర్ణశక్తి కూడా మంచిగా ఉంటుంది.
మనం ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ ఇలాగా రోట్లో నూరుకుంటే ఆ టేస్టే వేరుంటుంది పచ్చడి. మనం ఈ వీలు కానప్పుడు మిక్సీలో వేసుకుంటాం, కానీ వీలైతే ఎక్కువ శాతం రోట్లో నూరుకుంటేనే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మనం 2 ముద్దలు ఎక్కువనే తింటాము పచ్చడితో.
అవి మెత్తగైన తర్వాత టమాటాలు కూడా అందులోనే వేసేసుకొని నూరేసుకుంటే సరిపోతుంది. నూరిన తర్వాత పోపు పెట్టుకోవాలి మనము.
ఈ పచ్చడి మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. మన దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
పచ్చడి అయితే నూరడం అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా.
పచ్చడి నూరుతుంటేనే మా అమ్మాయి పక్కకే ఉండి మమ్మీ కొంచెం చూస్తా, టేస్టీ చూస్తా అని అడిగింది.
ఇప్పుడు పోపు పెట్టుకోవాలి పచ్చడికి.
పెట్టాను నేను.
కడాయిలో నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా వేసేసి పోపు వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది పోపు వేసుకుంటే. అందులోనే కొంచెం పసుపు వేసేసుకొని పచ్చడిలో కలిపేసుకుంటే సరిపోతుంది.
పసుపు పోపులో వేస్తే పచ్చివాసన రాదు. పచ్చడి రెడీ అయింది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.